హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దున వీడియో అండి. పొద్దున అంటున్నాం, అన్నం చూపిస్తున్నాం ఏందక్క అంటారా? సద్దన్నం అండి బాబు, సద్దన్నం. ఇంకా పొద్దున్నే ఇంకా నిన్న టిఫిన్ ఇదేనమాట. ఇంకా అన్నం ఉంచేసి ముందు రోజు ఇంకా అది గంజి ఉంచి పెట్టాను అనమాట. గంజి సద్దన్నం భలే ఉంటుందండి. మజ్జిగ పెరుగు ఎక్కువ వేసుకొని తింటా ఉంటారు కదా, నాకేమో గంజిలో ఉప్పు వేసుకొని ఇంకా ఊర మిరపకాయ, ఊరగాయలో ఉంటుంది కదా మిరపకాయలు, ఆ మిరపకాయ వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. నేను పొద్దున్నే ఇంకా శుక్రవారం కదా, ఇంకా పని ఎప్పట్లాగే ఉంటుంది. అది కాక లంచ్ బాక్స్ కూడా పెట్టాలి. ఇంకా ఉదయాన్నే ఆకుకూర పప్పు ముందు రోజు తీసుకొని వలిచి పెట్టాను కదా, ఇంకా ఆకుకూర వేసేసి కందిపప్పు వేసి చక్కగా మెదిపేసేసి తిరగమాత పెట్టి వడియాలు చేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే మటుకు అన్ని పనులు చూసుకొని ఇంకా నిదానంగా ఇంకా అన్నం అయితే తింటున్నాను అనమాట. పాలు ఆయన వస్తే పాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా అన్నీ అనమాట. ఇంకా ఒకసారి అన్నం దగ్గర కూర్చుంటే ఇంకా లేగబుద్ధి కాదు. ఇంకా అందుకని చెప్పి అన్నీ చేసుకున్నాను అనుకోండి, ఇంకా మంచిగా తినొచ్చు అని అనిపిస్తుంది. తినేది కొంచెమైనా కూడా ఇష్టంగా తినాలనేది నా ఉద్దేశం అనమాట. మరి ఇంత గిన్నెలు గిన్నెలు అవి కాకపోయినా తినే నాలుగు ముద్దలు మంచిగా తినాలి అని అనుకుంటాను. ఇంకా సన్నగా ఎర్రగడ్డ పలుకులు తరిగేసుకొని ఇంక ఈ మిరపకాయ పెట్టుకొని తింటుంటే ఇంకెందుకులేండి, ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఒకసారి వీలైతే ట్రై చేయండి మీరు కూడాను, చాలా బాగుంటుంది. పుల్లగా ఉంటాయి కదా గంజి, ఆ గంజన్నంలో ఈ ఊరు ఉంటుంది బాగా మిరపకాయ, ఇంకా పులుసులో అదే మామిడికాయ రసంలో అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. మామూలుగా ఉప్పు మిరపకాయలు కూడా వేయించుకొని తినొచ్చు, దాని మీద కూడా ఈ మిరపకాయ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట నాకు. అందుకే మిరపకాయలు ఏరి పెట్టుకుంటా ఉంటానన్నమాట. ఇంకా అది అవ్వంగానే మా లడ్డుగాడైతే మూడు రోజుల నుంచి అడుగుతా ఉన్నాడు అనమాట, క్యారెట్ హల్వా చేయి, క్యారెట్ హల్వా చేయని. నిజానే చెప్తున్నా, ఇది ఎప్పుడూ చేయలేదు నేనైతే మటుకు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది కొంచెం తీపి ఎక్కువ ఉంటుంది కదా క్యారెట్ అనేది. మామూలు రెడ్ క్యారెట్ ఉంటుంది కదా, అదైతే డిసెంబర్లో జనవరిలో ఆ టైంలో వస్తుంది. ఈ టైంలో అయితే అసలు రావు ఆ క్యారెట్లు. ఇంకొన్నా తీసుకురమ్మన్నాను నిన్న, అది లేదని చెప్పి ఈ క్యారెట్లే తీసుకొచ్చారనమాట. ఇంకా సరేనని చెప్పి ఇంక ఈ మూడు రోజుల నుంచి అడుగుతున్నాడు కదని చెప్పి క్యారెట్లన్నీ చక్కగా తురిమేసేసి ఇంకా క్యారెట్ హల్వా చేయడానికి అయితే రెడీ అయిపోతున్నాను అనమాట. ఇంకా మా లడ్డుగాడైతే పక్కన నిల్చొని నేను దొరంతా నేను దొరంతా అంటున్నాడు. అదైతే కొత్తదండి చాపరు, మామూలుగానే తురమాలంటే ఏళ్ళు తగిలితే ఇంకా రాసుకుపోతాయి. ఇదే కానీ తురిమినంటే ఇంకా లేదురా నాయన నాకు అని చెప్పి ఇంకా వాడిని పక్కన నిలబెట్టి నేను ఇంకా నేనే తురిమేశాను అనమాట. అది అక్కడ పెట్టి వెళ్తే ఇంక ప్రయోగాలు చేస్తాడని ఇంకా అలాగైతే చక్కగా తురిమేసి ఇంకా బాదం పప్పు అయితే మామూలుగా యాంచకుండానే మామూలుగా కడిగి ఇంకా మిక్సీలో బరకగా బట్టి పెట్టానమాట పౌడరు. ఇంకా ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ వేస్తే బాగుంటుంది కదా, ఇంకా అందుకని చెప్పి అలా చేశాను. ఇంకా క్యారెట్ తురుమైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసి పెట్టేస్తున్నాను. క్యారెట్ హల్వా అంటున్నావు, మళ్ళీ నూనె అంటున్నావు ఇదేందక్క అంటారా? ఇంక ఏదైనా కూడానండి క్యారెట్ హల్వా అనిపించాలన్నమాట. అదేందనుకుంటున్నారా? ఇంక మా లడ్డుగడి నెయ్యి అలాంటి స్మెల్ పడదనమాట, నెయ్యి స్మెల్. ఇంకా అది తినడు వాడు నెయ్యి వేస్తే, అందుకని చెప్పి నూనె వేసేసి మంచిగా ఫ్రై చేసేసి ఇంకా చక్కెర వేసి చేస్తున్నాను. అది క్యారెట్ హల్వాలా కనిపిస్తే చాలు, ఇంకా మనం నూనె వేసామా నెయ్యి వేసామా అవన్నీ అనవసరం అనమాట. నెయ్యి మాత్రం తిండు, ఇంకా అందుకని చెప్పి అలా చేస్తున్నాను. కొంచెం ఫుడ్ కలర్ వేసుంటే బాగుండేదంటే మా వాడు చెప్తున్నాడు. మంచిగా ఫోనుల్లో వాళ్ళు క్యారెట్ హల్వా చూడు మమ్మీ ఎంత ఆరెంజ్ కలర్లో ఉంటుందో, మందేమో పాలు పోయంగానే తెల్లగా అయిపోయింది అంటున్నాడు. లేకుంటే మందిర అయినా మంచిగా ఇలా మంచిగా తినడం మంచిది, ఫుడ్ కలర్ అవన్నీ వద్దులే మనకని చెప్తే ఇంకా గమ్ముగున్నాడు. ఇంకా చూస్తా ఉన్నాడు అనమాట పక్క నుంచి. ఇంకేం చేస్తాం, ఇంకా ఎలా ఉన్నా ఇంకా మంచిగా ఉంది అని చెప్పుకోవాలి కాబట్టి బాగుందిరా బాగుందిరా అని చెప్తున్నాను. నిజంగా బాగానే ఉందండి క్యారెట్ హల్వా అయితే మటుకు. కాకపోతే ఇది స్వీట్గానే ఉంటుంది కదా, ఇంకొంచెం చక్కెర వేసేసరికి ఇంకా తీయగా అయింది. ఇంకా అందుకని చెప్పి మా వాడికైతే కొంచెం ఎగటేసినట్టు అనిపించింది అనమాట. నాకేమో మంచిగానే అనిపించింది. ఇంక నేను కొంతమంది సిస్టర్స్ కూడా వీడియో పెడితే ఇంకా అలా చేయండి ఇలా చేయండి అన్నారు. నెక్స్ట్ టైం తప్పకుండా మీరు చెప్పినట్టే ట్రై చేస్తానన్నమాట. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి మధ్యాహ్నం అన్నం తిని పడుకొని లేచి ఇంకా ఇది చల్లగా ఉందన్నమాట. ఇంక సాయంత్రంగా అలా తింటే బాగుంటుందని చెప్పి ఫ్రిడ్జ్లోంచి తీసి ఇంక మా లడ్డుగాడికి పెట్టేసి ఇంక నేను కూడా పెట్టుకొని ఇంకా టేస్ట్ చూస్తున్నాను. ఇంకొంచెం మంచిగా ఫ్రిడ్జ్లో అంత కూలింగ్కి మంచిగా పట్టిందనమాట. అసలైతే మటుకు బాగుంది, చల్ల చల్లగా తీయగా చాలా అంటే చాలా బాగుంది. నిన్నైతే మటుకు ఇలా క్యారెట్ హల్వా చేశానండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.